క్యాడర్ కలిసి వచ్చిందా లేదంటే క్యాడర్ వల్లే ఇబ్బంది పడిందా వైఎస్ఆర్సీపీ? ఖచ్చితంగా ఎన్నికలకు ముందు 13వ తేదీన పోలింగ్ జరుగుతుందనగా ముందు రోజు తర్వాత జరిగిన ప్రచారం చాలా వరకు క్యాడర్లో ధీమానో లేదంటే ఒక నైరాస్యమో లేదా 5 ఏళ్ల పాటు మా చేతికి మా జోబులోకి రూపాయి కూడా రానివ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఆలోచన కానీ చాలా చోట్ల అంటే బూత్ కమిటీలు లేకపోవడం ఒకటి, అలాగే భారీ స్థాయిలో కార్యకర్తలు ఉన్నా ఎక్కడికక్కడ క్యాడర్ ఉన్నా పూర్తిగా వాళ్ళకే కొన్ని నిర్ణయాలు వదిలేయడం, లైక్ డబ్బులు పంచడం, ఇటువంటి విషయాల్లో అవి పూర్తిగా ప్రజలకి అందలేకపోవడం, అందించే విషయంలో మధ్యలో మధ్యవర్తులు వాటిని నొక్కేయడం, ఇలా కొన్ని అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఖచ్చితంగా ఎంత చేసినా ఎన్నికలకు ముందు పోలింగ్ సమయానికి వాళ్ళకి ఇస్తానన్న డబ్బులు కానీ లేదంటే పక్క పార్టీ వాళ్ళు ఎంత ఇచ్చారు వీళ్ళు ఎంత ఇచ్చారు ఈ లెక్క అది బాగా బ్రెయిన్లో పెట్టేసుకుంటారు. దాంతోపాటు ఈ మద్యం పాలసీ ద్వారా వచ్చిన తీవ్ర వ్యతిరేకత ఏదైతే ఉందో, మద్యం రేట్లు పెంచడం కానీ బ్రాండ్లు మార్చడం కానీ, నాణ్యమైన మందు పేరుతో కల్తీ మందు అమ్మేస్తున్నారు Jagan వచ్చిన తర్వాత అని కానీ, ఇవన్నీ బాగా ఎఫెక్ట్ అయినాయి. ఖచ్చితంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంటే క్యాడర్ ఎంతవరకు కలిసి వస్తుంది, క్యాడర్ ద్వారా ఓటు బ్యాంక్ ఎంతవరకు వస్తుంది, చాలా చోట్ల వైసీపీ అభ్యర్థులు టీడీపీకి జంప్ అయిపోవడం, మైలవరం కానీ ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అక్కడ క్యాడర్ కూడా అయోమయానికి గురవడం, వైసీపీతో ఉండాల్సిన క్యాడర్ తెలుగుదేశం పార్టీ వైపు మళ్ళీపోవడం, ఇదంతా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తనని తాను నమ్ముకున్నారు తప్ప క్యాడర్ని నమ్మించే ప్రయత్నం కానీ క్యాడర్ పూర్తి సపోర్ట్ మాత్రం తీసుకోకపోవడం కూడా ఈసారి ఆయన ఓటమికి ఒక కారణం అని చెప్పొచ్చు.